Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దానిలో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. మీకు ఇక్కడ తెలుగు మీడియం జస్ట్ ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. English medium two ninety nine rupees ఉంది. సో ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా మీకు ఇదే ప్రైస్కు ఈ కోర్స్ అయితే అందించబడుతుంది. త్వరలో దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా group two long term batch, group two and group త్రీకి యూజ్ అయ్యేటువంటి long term batch Telugu medium ఉంది, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. Telugu medium just two ninety నైన్కి అందిస్తున్నాం. దీనిపైన మీకు ప్రీవియస్లో మనం గ్రూప్ టూకు కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా ఇస్తున్నాం. ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా దీనిలో కొత్త అంశాలు కూడా యాడ్ చేయబడతాయి. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి కోర్స్ విత్ టెస్ట్ సిరీస్, ఇంకా దాంతోపాటుగా S I constable forest beat officer సంబంధించినటువంటి separate video courses and monthly వైజ్గా టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ ఇంకా ఆర్థమెటిక్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వీఆర్ఓ వీఆర్ఏలకు మరో అవకాశం అంటూ చూడవచ్చు. జీపీఓ నియామకాల కోసం మరోసారి అర్హత పరీక్ష, రెవెన్యూ ఉద్యోగ సంఘాల భేటీలో మంత్రి పొంగులేటి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో వీఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామ పరిపాలనా అధికారులు ఏదైతే మనకు జీపీఓ నియామకం కోసం పూర్వపు వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలకు మరోసారి అవకాశం కల్పిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించినట్లు చూడవచ్చు. శనివారం సచివాలయంలో ఆయన రెవెన్యూ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్తో కలిసి ఏదైతే మనకు ఈ రెవెన్యూ ఉద్యోగ సంఘాలతో సమావేశమయ్యారు. ఇందులో మనకు జీపీఓల నియామకంపై సుదీర్ఘంగా చర్చించారు. సో జీపీఓల నియామకాల కోసం నిర్వహించినటువంటి పరీక్షలో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అయితే మనకి ఇప్పటికే అర్హులుగా ఎంపిక కావడం జరిగింది. ఇంకా మిగతా వారిని కూడా ఇప్పుడు ఈ ఎగ్జామ్ ద్వారా మరొక పదిహేను వందల నుంచి రెండు వేల మందిని తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ రిమైనింగ్ ఆ పోస్టులకు ఏవైతే ఈ మళ్ళీ తీసుకున్నటువంటి మెంబర్స్ ఉన్నారు కదా అవి కాక ప్లస్ ఈ యొక్క మూడు వేల ఐదు వందలు దాదాపుగా వీళ్ళు ఒక five thousand to six thousand members అనేది మనకు ఓల్డ్ వాళ్ళు ఉంటారు. కొత్త వాళ్ళకు ఒక five to six thousand vacancies తోటి మనకు నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంది. కొంచెం టైం పట్టవచ్చు, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ ప్రాసెస్ అయిపోవాలి, వీళ్ళ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రిమైనింగ్ ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. నేను ఆల్రెడీ మీకు గతంలో చెప్పాను, ఎప్పటికీ చెప్తూనే వస్తున్నాను. మీరు సీరియస్గా చదవండి, టైం వేస్ట్ చేయకండి. మొదటగా మీరు దీనిలో జనరల్ స్టడీస్ పార్ట్ అనేది ఉంటుంది మనకు ఈ జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్లో, దాన్ని కంప్లీట్ చేసుకోండి. ఈవెన్ మనకు లేట్ అయినా కూడా ఆ జీ ఏదైతే జనరల్ స్టడీస్ అనేది మీకు ఇంకా వేరే నోటిఫికేషన్లకు సంబంధించి కూడా యూజ్ అవుతుంది కనుక, సో కామన్ సిలబస్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటే బెటర్. మనం ఆల్రెడీ కోర్స్ కూడా లాంచ్ చేసాం. నేను కోర్స్ కూడా ఇది జిఎస్ పర్పస్లో లాంచ్ చేయడం జరిగిందనమాట. ఏమైనా సిలబస్ చేంజ్ ఉంటే మళ్ళీ దాన్ని యాడ్ చేస్తాను, మీరు కూడా చదువుకోవడానికి అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టాటిక్ పార్ట్ ఏదైతే జనరల్ స్టడీస్ ఉంటుందో మీరు జీపీఓ మీ లక్ష్యం అనుకుంటే దాన్ని కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, టైం వేస్ట్ చేయకండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్కు పెద్దగా టైం అయితే ఉండదు, సీరియస్గా చదవండి. ఇక నెక్స్ట్ అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీ అంటూ చూడవచ్చు. నియామక నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు అంటూ ఇక్కడ ఒక news అయితే ఈనాటిలో చూడవచ్చు. ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపై అధ్యయనం. సో మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా ఇరవై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. సో టీచర్లు, హెల్పర్లు హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ కావచ్చు, పూర్వ ప్రాథమిక విద్యా బోధన, ఇంకా పోషకాహారాలు అందించడం అనేది కష్టంగా మారుతుంది. పక్కా భవనాలు కావచ్చు, ఇంకా సిబ్బంది లేకపోవడం, ఏజెన్సీలు ఇతర ప్రాంతాల్లో కొన్ని అంగన్వాడీ కేంద్రాలని నెలకు ఒకసారి కూడా తెరిచేటువంటి పరిస్థితి లేకుండా పోయిందంటే ఇక్కడ ఇచ్చారు. అరవై ఐదేళ్ళు నిండినటువంటి వారిని ఉద్యోగ విరమణ చేయిస్తున్నటువంటి ప్రభుత్వం వాటిని భర్తీ చేయకపోవడంతో ఖాళీల సంఖ్య పెరుగుతూ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో మనకు పద్నాలుగు వేల పోస్టులను భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ అందించినటువంటి అందించిన నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు అడ్డ అడ్డంకులుగా మారినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే పద్నాలుగు వేల పోస్టులు మనకి ఏదైతే ఈ మహిళా దినోత్సవం రోజే నోటిఫికేషన్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు దీనిపైన మళ్ళీ అప్డేట్ అయితే లేదు. కాకపోతే ఈ ప్రక్రియ జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. రెండు రోజుల క్రితం దీనిపైన ఒక సమీక్ష కూడా నిర్వహించారట. రెండు రోజుల క్రితం ఇక్కడ చూసినట్లయితే దీనిపైన సమీక్ష నిర్వహించిన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వీలైనంత త్వరగా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటివరకు మనకు గుర్తించినటువంటి ఏవైతే ఈ పద్నాలుగు వేల ఖాళీల్లో సో ఇక్కడ ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు అంటే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు వచ్చేసి హెల్పర్ పోస్టులు ఉన్నట్లుగా చూడవచ్చు. సో వీటికి సంబంధించి మనకు త్వరలో నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎప్పటి నుంచో గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి మనం చూస్తున్నాం, మార్చి నుంచి కూడా చూస్తూ వస్తున్నాం. మరి వీటికి సంబంధించి వీళ్ళు ఎప్పుడు నోటి ఎప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తారో చూడాలి. సో దీనిపైన మనకి ఇంకా స్పష్టత అయితే రాలేదు. కంపల్సరీ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వాటిని మరి మనకు జాబ్ క్యాలెండర్లో యాడ్ చేస్తారా లేకుంటే సపరేట్ నోటిఫికేషన్స్ ఇస్తారని చూడాలి. ఇక next TET two thousand twenty five ప్రాథమిక కీ అయితే విడుదలైంది. ఎనిమిది వరకు మీరు అభ్యంతరాలు స్వీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్. సో మనకు రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ముప్పై వరకు అంటే సార్ జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఈ టెట్ పరీక్ష అయితే నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. మీరు ఎయిత్ ఎనిమిది తారీఖు వరకు వీటికి సంబంధించినటువంటి అభ్యంతరాలు అయితే తెలియజేయచ్చు. అంటే ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి ఆ కీని డౌన్లోడ్ చేసుకొని మీ మార్క్స్ చెక్ చేసుకోండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు మళ్ళీ వాటికి ఎయిత్ లోపు అబ్జెక్షన్స్ కూడా రేజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ నావెల్ సివిలియన్ స్టాఫ్ పోస్టులకు సంబంధించి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. టోటల్గా పదకొండు వందల పది వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ తరచూ వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ గ్రూప్ డి ఉంది, ఎన్టీపీసీ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత ఎస్ఎస్సి మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి నాలుగు నోటిఫికేషన్స్ ప్రజెంట్ అయితే వచ్చున్నాయి. ఇప్పుడు ఇది కావచ్చు. ఇట్లా చాలా రకాల నోటిఫికేషన్స్ కొంచెం తక్కువ వేకెన్సీ ఉన్నప్పటికీ ఏదో ఒక నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటుంది. సో వాటికి మీరు అప్లై చేయండి. మీరు ఈ జోన్లో ఉంటారు అనమాట, ఎప్పటికీ ప్రిపరేషన్ జోన్లో ఉంటారు కనుక సబ్జెక్టు మీద కమాండ్ ఉంటుంది. వీలైతే మీరు వీటికి సంబంధించిన సిలబస్ కూడా ఏదైతే ఎక్స్ట్రా సిలబస్ ఉంటుందో వాటిని కూడా ఒక టైం పెట్టుకొని చదివినట్లయితే మీరు వీటిని అటెంప్ట్ చేయవచ్చు. ఈ ఉద్యోగాలు పొందేయడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పేసి మీరు మీ టైం వేస్ట్ చేసుకోకండి. బోత్ అటు సెంట్రల్ అండ్ స్టేట్ కలిపి ప్రిపేర్ అయినట్లయితే మీకు సబ్జెక్ట్ ఎక్కువ వస్తుంది, ఉద్యోగం రావడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కనుక ఇటువంటి వాటికి కూడా మీరు అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇక్కడ చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు. దీనిలో మనకు విద్యార్హతల పరంగా చూసినప్పుడు టెన్త్ క్లాస్ తోటి, ట్వెల్త్ క్లాస్ తోటి కావచ్చు, ఇంకా ఐటీఐ, డిప్లొమా, బీఏ, బీఎస్సీ, ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇట్లా పోస్టును అనుసరించి ఆయా పోస్టును బట్టి వాటి యొక్క విద్యార్హతలు డిఫరెంట్గా ఉన్నాయి అండ్ వాటి యొక్క ఏజ్ కూడా డిఫరెంట్గా ఉంది. జూలై ఫిఫ్త్ నుంచి మీకు అప్లికేషన్ ప్రారంభమైంది. జూలై ఎయిటీన్త్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంటుంది. మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళండి, కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఇది వెబ్సైట్ లింక్. ఆ దానిలో ఉన్నటువంటి ఎలిజిబిలిటీస్ మీకు కనుక ఉన్నట్లయితే, వాళ్ళు ఇచ్చిన ఎలిజిబిలిటీస్ మీకు ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ జన స్థిరీకరణకు జాతీయ వ్యూహాలంటూ మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు పర్యావరణ అంశాలు అనేటువంటి టాపిక్ పైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, దాంతోపాటుగా బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయట్లేదు. మీరు రెగ్యులర్గా మన అప్డేట్స్ మీ దగ్గరికి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. మీకు రెగ్యులర్గా నేను ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా కూడా అక్కడికి వస్తుంది. అదా లేదంటే టెలిగ్రామ్లో కూడా మీరు జాయిన్ కాండి, అక్కడ కూడా నేను ఎప్పటికప్పటికి సమాచారాన్ని అయితే అందిస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆర్థిక సమానత్వంలో భారత్కు నాలుగవ స్థానం అంటూ చూడవచ్చు. ప్రపంచ బ్యాంకు నివేదిక ఇది ఇది ప్రపంచ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన నివేదిక కనుక ఇంపార్టెంట్. దీనిలో మన భారత్ కొంచెం మెరుగైనటువంటి స్థానంలో ఉంది కనుక సో ఇటువంటి వాటిపైన ఎగ్జామినర్ ఫోకస్ చేయడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోవాలి ఇది. సో భారత్లో ఆర్థిక సమానతలు గణనీయంగా తగ్గాయని ప్రపంచ బ్యాంక్ నివేదిక వెల్లడించింది. అంతర్జాతీయంగా మనం సమానత్వం పరంగా భారత్ నాలుగో స్థానంలో ఉందని తెలిపింది. రెండు వేల పదకొండు పన్నెండులో దేశంలో అత్యంత పేదరికం అంటే పదహారు పాయింట్ రెండు శాతంగా ఉండగా అది ఇరవై రెండు ఇరవై మూడుకు మధ్య చూసినప్పుడు టూ పాయింట్ త్రీ శాతానికి పడిపోయింది అని ఇక్కడ చూడవచ్చు. ఈ నివేదిక తెలుపుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. Two point three two three easy గుర్తుంటుంది. ఇది సిక్స్టీన్ పాయింట్ టూ ఉండేది. సో గత దశాబ్ద కాలంగా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, పథకాల సంక్రమణ అమలు వల్ల దేశంలో ఈ అసమానతలు తగ్గినట్లు వివరించింది. సో ఉత్తమ మనకి ఏదైతే ఈ జిని కాదు ఇక్కడ తప్పు, గిని ఇండెక్స్ ద్వారా మనకు ఈ అసమానత ఆదాయ అసమానతలు కొలుస్తారనమాట. ఈ గిని ఇండెక్స్ స్కోర్ ఆధారంగా సమానత్వాన్ని లెక్కిస్తారు. ఈ జాబితాలో మనకు ఈ స్లోవక్ రిపబ్లిక్ కావచ్చు, స్లోవే స్లోవేనియా, బెలారస్ ఫస్ట్ ఈ మూడు ఉన్నాయంట. సో తర్వాత నాలుగు, ఫస్ట్ మూడు కంట్రీస్ ఏవంటే ఇవి. దాని తర్వాత నెక్స్ట్ ఫాలోడ్ బై మన ఇండియా అయితే ఉంది. తర్వాత చైనా, అమెరికా, యూకే లాంటి కంటే భారత్ మెరుగైన స్థానంలో నాలుగో స్థానంలో ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మన యొక్క ఈ గిని ఇండెక్స్ కనుక చూస్తే ఇరవై ఐదు పాయింట్ ఐదు ఉందన్నమాట. సో ఇది ఇది గుర్తుంచుకోవాలి. దాని యొక్క స్థా మన భారతదేశం ఈ దాంతో ఫోర్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే గిని ఇండెక్స్లో జీరో ఉంటే ఖచ్చితమైనటువంటి సమానత్వం కింద వస్తుంది, రివర్స్లో ఉంటుందంట. వంద ఉంటే అక్కడ ఎక్కువ అసమానతలు ఉన్నట్లు. ఆల్రెడీ మనం ఎకానమీలో చూస్తాం, మీకు గిని ఇండెక్స్కి సంబంధించి ఎకానమీలో మనకు చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. సో ఇటువంటి వాటిని మనం ఈ కరెంట్ ఇష్యూస్ను మనం కనుక ఆ కంటెంట్ తోటి లింక్ చేసుకుంటే మంచిగా గుర్తుంటుంది. సేమ్ ఇక్కడ మరొక పేపర్లో కూడా ఇచ్చారు. ఇక్కడ మన యొక్క గిని ఇండెక్స్లో మన యొక్క value twenty five point five ఉంటే ఇప్పుడు యూకే లాంటి దాంట్లో thirty two, China thirty five, U S A forty one point eight అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. జీ సెవెన్, జీ ట్వంటీ దేశాలు సైతం వెనక్కి అన్నట్టు మనమే ముందు వాళ్ళ వాటికంటే బెటర్ పొజిషన్లో ఉన్నామన్నమాట ఈ ఆదాయ సమానత్వ పరంగా చూసినప్పుడు. ఇక చైనాలో తొలి లెగో ల్యాండ్ ప్రారంభం అంటూ చూడవచ్చు. మనకు చైనాలో ఉన్నటువంటి షాంఘై నగరంలో తొలిసారిగా ఈ లెగో ల్యాండ్ రీసార్ట్ ప్రారంభమైందంట. ఎనభై ఐదు మిలియన్ల లెగోతో నిర్మించినటువంటి పార్కును తిలకించేందుకు భారీగా జనం తరలివచ్చారు. చైనాలో కలిపి ప్రపంచంలో ఇప్పటివరకు ఇటువంటి రిసార్ట్లు పదకొండు మాత్రమే ఉన్నాయంట. సో ఇప్పుడు చైనాలో దీన్ని తీసుకొచ్చారు, ఇది గుర్తుంచుకోండి. ఇటీవల ఏ దేశంలో వచ్చిందని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ తొలి మహిళా పైలట్ పూనియాకు వింగ్స్ ఆఫ్ గోల్డ్ పురస్కారం అంటూ చూడవచ్చు. మనం రీసెంట్గా చూసాం, భారత నావికాదళంలోకి మొట్టమొదటిసారిగా ఈ ఫైటర్ బృందంలోకి శిక్షణ పొందినటువంటి సబ్ లెఫ్టినెంట్ ఆస్థా పూనియా అయితే నియమితులు కావడం జరిగింది. ఆమెకి ఇప్పుడు వింగ్స్ ఆఫ్ గోల్డ్ అవార్డు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఈమె రెండు అంశాల పరంగా కరెంట్ అఫైర్స్లో ఉంది, మనకు గుర్తుంచుకోవాలి. Okay, wings of wings of gold పురస్కారం వచ్చింది అండ్ తొలి మహిళా ఫైటర్ జెట్గా కూడా రీసెంట్గా ఈమె నియమితులు కావడం జరిగింది. మనం గత త్రీ డేస్ బ్యాక్ కూడా చూసాం, ఇది గుర్తుంచుకోండి. ఇంకా ఇది ఆల్రెడీ చూసాం, ఈ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్సే మళ్ళీ ఇక్కడ ఒకసారి రివిజన్ చేద్దాం. ఎన్ఐపిసిసిడికి సావిత్రిబాయి పేరు అంటూ చూడవచ్చు. మనకు National Institute of Public Cooperative and Child Development పేరును మనకు సావిత్రిబాయి పూలే మహిళా శిశు అభివృద్ధి సంస్థగా మార్చినట్లుగా మనకు రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రకటించింది. ఇది జూన్ పంతొమ్మిది నుంచి మార్పు అమల్లోకి వస్తుందని చెప్పేసి తెలిపింది అనమాట. అదేవిధంగా ఎలైట్ ఉమెన్ బాక్సింగ్ టోర్నీ మనం రీసెంట్గా చూసాం, ఇది మన హైదరాబాద్లో ఉన్నటువంటి సరూర్ నగర్లో జరిగిందనమాట. దీనిలో మనకు నిఖిత్ జరీనాకు రజత పథకం వచ్చింది, ఆల్రెడీ మనం చూసాం. గుర్తుంచుకోండి, ఇది ప్లేస్ ఇంపార్టెంట్ అండి, జరిగినటువంటి ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మన హైదరాబాద్ వేదికగా జరిగింది కనుక అది గుర్తుంచుకోవాలి. ఇంకా ఇది నెక్స్ట్ విషయం అయితే వన్ బిగ్ బ్యూటీ బ్యూటిఫుల్ బిల్కు సెనెట్ ఆమోదం అంటూ చూడవచ్చు. సో ఈరోజు మనకు వార్తలు చూసినట్లయితే దీనికి సంబంధించి నిన్న అమెరికా యొక్క ఇండిపెండెన్స్ డే కనుక దానిపైన ఆమోదం మనకి ఏది సెనెట్ కూడా ఆమోద ముద్ర వేసింది, ఓవరాల్గా అది అమల్లోకి వచ్చిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, బిల్లు ఏ దేశానికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. ఇది ఎక్కువ వార్తల్లో ఉన్నటువంటి బిల్ అనమాట. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేటువంటిది అమెరికాకు సంబంధించినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కలలో బిల్ అయినటువంటి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ సెనెట్లో తుది ఆమోదం పొందినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది నిన్న దీనిపైన సంతకం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అమల్లోకి కూడా వచ్చిందనమాట అక్కడ. సో అది గుర్తుంచుకోవాలి. సో మనకేంటంటే జూలై ఫోర్త్ అమెరికా యొక్క ఇండిపెండెన్స్ డే అనమాట. సో అది కూడా ప్రీవియస్లో మనకు కరెంట్ అఫైర్స్ అండ్ జీకే పరంగా కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. అండ్ దీంతో పాటు మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఇక్కడ మిస్ చేశాను. సో గ్రూప్ వన్కి సంబంధించి మనకి ఏదైతే ఈ ఫిఫ్త్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా దానికి సంబంధించిన లిస్ట్ అయితే వచ్చింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని చూడండి. దానికి సంబంధించి ఇక్కడ డేట్స్ ఇచ్చారు, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు. ఇక్కడ సెవెంత్ రోజు ఉంటుందంట సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది. ఒకసారి మీరు దీన్ని చూసుకొని మీ ఆల్ టికెట్ నెంబర్స్ అందులో ఉంటే ఈ పర్టికులర్ డేట్స్లో మీరు అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి, జీపీఓ అయితే చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా group two, group three long term batches కావచ్చు, ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కావచ్చు, గ్రూప్ వన్కి సంబంధించిన చాలా కోర్సెస్ ఉన్నాయి. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకు యాప్ డౌన్లోడ్ చేసుకొని మన అక్కడికి వెళ్ళి శాంపిల్ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత నచ్చితేనే కోర్స్ తీసుకోండి. Thanks for watching.